హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Shri Subrahmanyeswara ladies tailors దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ హిమశ్రీ గారి కలెక్షన్ అనగానే మనలో కొంచెం ఉత్సాహం, జోష్ ఎక్కువ అవుతుంది కదా. ఎందుకంటే వీరి కలెక్షన్, వీరి క్వాలిటీ, వీరి ప్రైజెస్ చాలా బాగుంటాయి. మంచి మంచి కస్టమర్స్ వీరికి ఉన్నారండి. విత్ రిపీటెడ్ కస్టమర్స్ అయితే ఉన్నారనమాట. అండ్ షాప్ నెంబర్ ముప్పై రెండు మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఏ బ్లాక్లో ఉంటుంది, కిందే మీకు షాప్ అయితే ఉంటుంది. ఆడి సేల్ ఫస్ట్ క్లియరెన్స్ సేల్ వీరి దగ్గర నుంచి అనమాట. మంచి మంచి ఫ్రాక్స్ అండ్ మంచి మంచి డిజైన్స్ వీడియోలో అసలు ప్రైజెస్ ఈ డిజైన్కి ఇదా అని మీరు ఆశ్చర్యపోతారు. అండ్ హిమశ్రీ గారి గురించి మీ అందరికీ తెలియని, అంటే తెలిసిన వాళ్ళకి తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి కొత్తగా ఒక విషయం చెప్తానండి. ఒకటే కలెక్షన్ చూపించి అందులోనే అన్ని రకాల ఫ్రాక్స్ అలా అలా వీరు మెయింటైన్ చేయరు. ఒక ఫ్రాకు ఒక మెటీరియల్ మెయింటైన్ చేస్తే ఇంకో ఫ్రాకు ఇంకో మెటీరియల్ తీసుకొస్తారు. అంటే మార్కెట్లో ఏదైతే అప్డేట్ ఉంటుందో ఆ మెటీరియల్స్ అన్నిటిలో అన్ని రకాల కస్టమైజేషన్ అనేది కవర్ చేస్తారనమాట. ఇది మల్టీపర్పస్గా ఉంటుంది కాబట్టి చాలామంది వీరి కలెక్షన్ ఇష్టపడుతూ ఉంటారు. త్రీ టు సెవెన్ ఇయర్స్ అండి. సన్నగా ఉంటే టూ సన్నగా ఉంటే కొంచెం ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం ఇంకా ఎవరైనా లావు ఉంటే టూ ఇయర్స్ నుంచి కూడా ఇవి సరిపోతాయి అనమాట. మనకి వస్తే ప్రైస్ సన్నగా ఉంటే ఇటు ఎయిట్ ఇయర్స్ వరకు పట్టచ్చు, లేదు అంటే సెవెన్ ఇయర్స్ వరకు కూడా పట్టచ్చు అనమాట. ఇవన్నీ కూడా పిల్లల ఏజ్ని బట్టి, పిల్లల పర్సనాలిటీని బట్టి మీరైతే ఆలోచించండి. మంచి మంచి కలర్స్ అండి. ఏది తీసుకున్నా జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, పొరపాటున కూడా రాదు. ఎందుకంటే మెటీరియల్ కాస్టే అవుతుంది, లేదంటే కుట్టించిన కుట్టుకూలే ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు మీకు వచ్చేసరికి మెటీరియల్ అండ్ మీకు రెడీ అయిపోయి మీకు లైనింగ్తో ఇవి రెడీగా ఉన్నాయి. Two forty nine clearance sale అంటే మరి ఇలానే ఉండాలి కదా, ఈ మాత్రం లేకపోతే క్లియరెన్స్ సేల్ అవ్వదు. ఆడి సేల్ కొత్తగా కుట్టించి క్లియరెన్స్ సేల్ అండి. ఈ ఎప్పుడో డిజైన్స్ ఎప్పుడో కాదు, అన్నీ కూడా ఎప్పటికప్పుడు రెడీ చేయించి ప్రత్యేకంగా మనం వీరిని అడిగాం. నేను నేనే రిక్వెస్ట్ చేశా ఏమనంటే మన కస్టమర్స్కి మీ నుంచి ఒక మంచి కలెక్షన్ కావాలి అంటే అసలు ఈ వన్ వీక్ అంతా మధ్య మధ్యలో కాల్స్ చేస్తూనే ఉన్నాము, రెడీ అవుతున్నాయి మేడం, అవుతున్నాయి, మీరు చెప్పినట్టే చాలా చాలా లో ప్రైస్కి పెట్టేస్తానంటే పెట్టేయండి, మాకు కావాలి ఒక కస్టమైజేషన్ వీడియో మాకు క్లియరెన్స్ సేల్లో కావాలి, మనము అడిగినటువంటి కలెక్షన్ అనమాట ఇది. అందుకే ఇంత ప్రత్యేకంగా అడిగాము, కానీ వెంటనే ఒప్పుకున్నారు. కలెక్షన్ రెడీ చేయించినందుకు హ్యాపీ. ఇంత లో ప్రైస్కి రెడీ చేయించినందుకు మాత్రం నేనే కంప్లీట్ కంప్లీట్ వీరికైతే నిజంగా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఫిదా అయ్యానండి. ఎందుకంటే చూడండి మంచి కలెక్షన్ ఉంది, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అన్ని రకాల మెటీరియల్స్ ఉంటాయి, crepe, organza, satin, chiffon, brasso, అలానే మనకి వచ్చేసరికి డోలా, పట్టు డోలా, ఫాయిల్ డోలా, అన్ని రకాలన్నమాట. సో ఇంకా లేజరు, జార్జెట్, అన్ని రకాల ఫ్రాక్స్, అసలు అంబ్రిల్లా, అలానే మనకి కుచ్చు ఫ్రాక్స్, అసలు అలా అనమాట. సో ఎవ్వరు ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. Just two forty nine two forty nine colour chart అనేది గమనిస్తూ ఉండండి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. సెవెన్ ఇయర్స్ ఏనా అబ్బా ఇంత బాగుంది కదా, మాకు కావాలి, కొంచెం పెద్ద పిల్లలకి కావాలి, వేరే డిజైన్స్ కావాలి అనుకుంటున్నారా? మీరు చేయాల్సింది ఒకటే, గబగబా స్కిప్ చేసేసి వెళ్ళిపోతే అన్నీ కనిపించేస్తే అలా చూడకండి, స్లోగా చూడండి. స్లోగా చూస్తే ఏంటంటే డీటెయిల్గా అర్థమైద్ది అనమాట. వీడియోలో మంచి మంచి సర్ప్రైజెస్, ప్రైజెస్ అయితే ఉన్నాయండి. అందరూ సాటిస్ఫై అయ్యేలాగా ఉంటుంది. ఆర్గాంజా పొరపాటున కూడా రావట్లేదండి, మీటరే ఉంది మనకు వచ్చేసరికి టూ హండ్రెడ్ పైన. సో ఒక ఫ్రాక్ రెడీ చేసి టూ ఫార్టీ నైన్కి ఇస్తున్నారంటే రియల్లీ లోపల లైనింగ్ వేసి నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క కలర్ గురించి ఎక్స్ప్లెయిన్ నేను చేయడం కన్నా కూడా ఎక్కువ కలెక్షన్ షేర్ చేయడం బెటర్, అదైతే మీరు ఆలోచించండి. అందుకని కేవలం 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 ఎక్కువ కలెక్షన్ చూపించాలనే ఉద్దేశంతో ఫ్రాక్స్ అన్నీ చూపిస్తున్నాను, కానీ ఎక్కువ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కేవలం two forty nine rupees. And వీడియోలో వేరే ప్రైజెస్ ఉన్నాయి, మళ్ళీ ఇవే ప్రైజెస్ అని మాత్రం అనుకోకండి. Shri Subrahmanyeswara ladies tailors, Guntur Vaishnavi wholesale cloth market, ముప్పై రెండు షాపు, ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. సో నెక్స్ట్ కలెక్షన్లోకి వచ్చేసాము. వీటి డీటెయిల్స్ ఏంటనేది కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. L to double X L, medium, large, X L, double X L sizes అనమాట. జస్ట్ త్రీ డబల్ నైన్ అండి. డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది. Just three double nine price విన్నారు కదా. So super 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 price అండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎన్ని వ్యూస్ ఉన్నాయో ఎన్ని వ్యూస్ ఉన్నాయో అన్ని లైక్స్ అయితే వేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఎన్ని వ్యూస్ వస్తున్నాయి ఇప్పుడు ఈ వీడియోకి నాకు తెలిసి ఒక ఫైవ్ కే వ్యూస్ వచ్చాయనుకోండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియో కొంచెం ముందుకైతే వెళ్తుందన్నమాట, గమనించండి. సో వీడియోనైతే ప్లీజ్ ఫ్రెండ్స్ ఎవరు స్కిప్ చేయకండి. మంచి కలెక్షన్, మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి L to double X L size వాళ్ళకైతే సరిపోతాయండి. అన్నీ కూడా మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయన్నమాట. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ కూడాను మీకు హెవీ క్వాలిటీతో ఉంటుంది. అండ్ స్ట్రెచబుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి. అలానే మనకు వచ్చేసరికి heavy georgette fabric, georgette, laser, chiffon ఇవన్నీ కూడా మనకి బయట మీటర్ కొనాలంటే కూడా ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ అలా అయితే ఉంటుందండి. బట్ మనకు వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ డబుల్ ఎక్స్ఎల్ దాకా సిక్స్ మీటర్స్ ఫ్యాబ్రిక్తో మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. చూడండి, మంచి పట్టు బెనారస్ అనమాట. సిల్వర్ అంటే మనకు ఒక శారీ అంతా పడుతుందండి. మనకు వచ్చేసరికి బార్డర్ అంతా కూడా రిచ్ లుక్ అయితే ఉంటుంది. హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ త్రీ ఈ త్రీ సైజెస్ వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. మంచి lemon yellow colour georgette fabric అయితే వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి ఇది చూస్తున్నారు కదా, మనకి పట్టు కాటన్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. మనకి స్నఫ్ కలర్ షేడ్లో డిఫరెంట్గా అయితే ఉంటుంది. లాంగ్ లుకింగ్ కూడా మీరు గమనించవచ్చు. కిందంతా కూడా మనకు వచ్చేసరికి మంచి జిగ్ జాగ్ ప్యాటర్న్ అయితే ఇస్తారనమాట. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర టైలర్స్ అండి. మనకి షాప్ నెంబర్ థర్టీ టూ అయితే వస్తుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని బి బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట. సో సో బ్యూటిఫుల్ అండి. మనం ప్రతి ఒక్క డ్రెస్ కానీ అలానే మనకు వచ్చేసరికి కస్టమైజేషన్ అని కానీ వీరి దగ్గరే స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటాం అనమాట. చాలా అంటే చాలా పిక్స్ పెట్టాము. చాలా అంటే చాలా అంటే వీడియోస్ అలా మనం చూపించాం కూడా, మనం తీసుకున్న ఫ్రాక్స్ అని కానీ అలానే కస్టమైజేషన్ చేయించుకున్నామని కూడా. రీసెంట్గా Shiny Smiley last last year Christmas time కూడా వాళ్ళ డ్రెస్సెస్ కూడా ఇక్కడే స్టిచ్ చేయించామండి. ఇలా మనకి ఇక్కడ కస్టమైజేషన్ ఫ్రాక్సే కాకుండా సపరేట్గా మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా ఎలాంటి అంటే మీకు బ్లౌజెస్ కావాలన్నా, డ్రెస్సెస్ కావాలన్నా, ఎటువంటి అంటే డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా కూడా మేడం అయితే కంపల్సరీగా స్టిచ్చింగ్ చేసిస్తారు. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. మంచి వెస్ట్ పార్ట్ దగ్గర అంటే ఇవన్నీ కూడా మనకి హెవీ హెవీ ఫ్యాబ్రిక్స్ అండి. మీకు ఫ్యాబ్రిక్కి రాజీ పడవసరం లేదు, క్వాలిటీకి నెంబర్ వన్ అయితే ఉంటుంది. మీరు ఎన్నిసార్లైనా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి క్వాలిటీని బట్టి అంటే మనకి పట్టు ఐటమ్ అయితే కొంచెం అంటే షాంపూ వాష్ అలా చేసుకోవాలి. ఈ జార్జెట్స్ మనకి lasers, chiffons, daily wear fabrics ఉంటాయి చూసారా, ఇవి మాత్రం సూపర్ అండి. క్వాలిటీకి రాజీ పడవసరం లేదు, ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేర్గా కానీ, చక్కగా కాలేజెస్ కానీ, ఈ ఇన్ కేస్ ఈవెన్ ఏదైనా జాబ్ హోల్డర్స్ కూడా మంచిగా డిగ్నిఫైడ్గా అంటే లాంగ్ ఫ్రాక్స్ అండి. మనకి టాప్ టు పోతే మనకి హెవీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది కాబట్టి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉంటే ప్రైస్ అయితే మాత్రం త్రీ డబల్ నైన్ రూపీసే పడుతుంది. ఇది ఒక్కసారి డ్రెస్ అలాగే మనకి మ్యానిక్విన్కి వేస్తే ఎలా ఉంటుందో మీరు ఒకసారి గమనించవచ్చు. ఇందాక మనం స్ట్రెచబుల్ ఎలాస్టిక్ మోడల్ చూసాం కదా, సేమ్ అండి. మనకి డ్రెస్ అనేది బ్యారప్ చేస్తే ఎలా ఉంటుంది, మనకు మ్యానిక్విన్కి వేసి అయితే చూపిస్తున్నాము మీకు అర్థం అవటం కోసం. చూస్తున్నారు కదా, వెరీ రీజనబుల్ ప్రైస్కే వస్తుంది, త్రీ డబల్ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ collection, so ఇవి మగ్గం వర్క్ అండి.
ఇది మగ్గం work blouse, eight hundred rupees పడుతుంది.
సో డైలీ వేరు పార్టీ వేర్లో చూసారు.
ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు అయితే సరిపోతుంది.
ఇప్పుడు మనకి ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధంగా మంచి హెవీ పార్టీ వేర్లో డ్రెస్సెస్ అనమాట.
బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా మగ్గం వర్క్ అయితే చేసింది.
ఇవన్నీ కూడా మనకి ఫైవ్ టు టెన్ ఇయర్స్ అంటే five six seven eight nine ten ఈ ఐదు అంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళ పిల్లలకి కన్ఫామ్గా అయితే సరిపోతాయండి.
బ్లౌజ్ తీసేసి కట్ చూపించు.
మంచి లెహంగాస్ ఇదిగోండి, మనకి వెస్ట్ అంటే మనకి లంగా కానీ అంతా కూడా ఈ సైజ్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి computer work, computer work blouse.
వీటిలో కలర్ chart ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు హ్యాపీగా.
ఇది కూడా అంతే, ఫైవ్ to ten years వరకు సరిపోతుంది.
ప్రైస్ వచ్చేసరికి seven double nine rupees మనకి టాప్తో అలానే మనకి స్కర్ట్తో పాటు ఒకటే ప్రైస్ అండి, seven double nine rupees మాత్రమే.
Eight hundred rupees,
మీ పాప ఎంత మెజర్మెంట్ ఉంటుందో చక్కగా మీరు అంటే మెజర్మెంట్ తీసి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ ద్వారా కానీ ఎలా అయినా చెప్తే మీకు కరెక్ట్ సైజ్ అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ Collections అయితే మళ్ళీ.
eight hundred.